కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో జరిగిన ఒక తీవ్రమైన సంఘటన స్థానికంగా కలకలం రేపింది. వసంతపేట మున్సిపల్ స్కూల్ నందు మధ్యాహ్నం విద్యార్థులకు వడ్డించిన మధ్యాహ్న భోజనం కలుషితమైంది. ఈ ఆహారం తిన్న పలువురు విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులు వంటి తీవ్ర అస్వస్థ గురై ఆసుపత్రి పాలయ్యారు. ఘటనపై ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తీవ్రంగా స్పందించింది. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు సుధాకర్ మాదిగ ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ దుర్ఘటనకు వంట ఏజెన్సీ నిర్లక్ష్యం మరియు పాఠశాల హెడ్ మాస్టర్ నిర్లక్ష్యమే ప్రధాన కారణమని ఆయన తీవ్రంగా ఆరోపించారు. నిబంధనల ప్రకారం ఆహారం వండిన తర్వాత హెడ్ మాస్టర్ ఆహారాన్ని పరీక్షించి విద్యార్థులకు వడ్డించాలని ఆయన తెలిపారు.
మున్సిపల్ స్కూల్ నందు మధ్యాహ్న భోజనంలో కలుషితమై విద్యార్థులు ఆహారం తిని అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలైనారు. మేము ఒకటే అడుగుతున్నాం, విద్యార్థులు కలుషిత ఆహారం తినడానికి కారణం అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, అదేవిధంగా ఆ వంట కాంట్రాక్టరు. వీళ్ళు ఫస్ట్ వాళ్ళు ఆహారం భోంచేయాలా, కాంట్రాక్టర్ భోంచేయాలా, హెడ్ మాస్టర్ భోంచేయాలా, తర్వాత ఆ చిన్నపిల్లలకు ఆహారం అందించాలా విద్యార్థులకు. ఆ పని చేయడం లేదు. ప్రొద్దుటూరులో ఎంత ఘోరం అంటే ప్రభుత్వ స్కూళ్ళు మధ్యాహ్న భోజనం అధికారులు విజిట్ చేయడం లేదు. పిల్లలకు సక్రమంగా భోజనం అందిస్తారు. అదేవిధంగా నిన్న జరిగిన దానికి హెడ్ మాస్టర్ పైన, అదేవిధంగా ఏ వంట ఏజెన్సీ వారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. దేవుని పుణ్యాన ఆ చిన్నపిల్లలకు ఏం జరగలేదు. ప్రాణహాని జరిగింది ఎవరు కారణం? ఇది చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. చిన్నపిల్లలకు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఏది ఏమైనా దీని కారకులైన వారిపైన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.